శ్రీ కళా నిలయం ఛానల్ వారు శివప్రసాద్ గారు, మరి ఆయన నన్ను ఆశీర్వదించి వంద రూపాయలు ఇవ్వడం అంటే సామాన్యమైన విషయం కాదు. ఆయన కళ్ళతో కొన్ని వేల మంది కళాకారులను చూశారు. మరి ఈరోజు శ్రీనివాసరావు గారి దయ వల్ల వారి నాన్నగారి వర్ధంతి సందర్భంగా ఇక్కడ నాటకం జరుగుతూ ఉంటే, మరి ఆ సందర్భంలో నాకు శెట్టి గారు, శ్రీనివాస్ రావు గారు నన్ను, ప్రసాద్ రావు గారు నన్ను దీవించి నన్ను ఆశీర్వదించి వంద రూపాయలు బహుకృతిగా ఇచ్చారు. ఇవి నాకు వందలు కాదు, ఇది నాకు విజయం, నాకు ఒక భగవంతునితో సమానం. ఈ టీవీ ఛానల్ ఈ ఛానల్ వాళ్ళు ప్రతి ఒక్కళ్ళు, మా బిడ్డ సాయి, మరి ఎంతోమంది ఈ ఛానల్ వారు నన్ను ఆదరిస్తూ పబ్లిక్లో నన్ను ఎంతగానో వాట్సాప్లో కానీ యూట్యూబ్లో కానీ నన్ను ప్రతి ఒక్కరికి పరిచయం చేసి ఒక కళాకారిణి ఉంది అని తెలియజేసింది మా సాయి, నా బిడ్డ, మరి ప్రసాద్ గారు, మరి సార్ గారు, సూరి గారు, సుధీర్ గారు, మరి వారందరికీ నేను మరణించినంత వరకు మీ అందరికీ నేను రుణపడి ఉంటాను. మరి మీ అందరికీ నా కళాభివందనాలు తెలియజేస్తున్నాను. ఎక్కువ మాట్లాడి ఉంటే నన్ను క్షమించండి దయచేసి. మరి ఈ క ఈ నాటకం ప్రభావంలో నాకు చాలా ఆనందంగా ఉంది. శ్రీనివాసరావు గారికి మరొక్కసారి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. వాళ్ళ నాన్నగారి పేరు శ్యామ సుందర్రావు గారు మహా గొప్ప కళాకారులు అని నేను విన్నాను. వారు మా నాన్నగారికి బాగా తెలిసి ఉండవచ్చును, ఎందుకంటే పెద్ద పెద్ద కళాకారులకి నాన్నకు బాగా తెలిసి ఉండవచ్చును, కానీ ఆయనతో ఆడే భాగ్యాన్ని నేను కోల్పోయాను. మరి వారి కుమారుల దయ వల్ల నేను ఆ కార్యక్రమంలో నేను పాల్గొనడం, నాన్నగారి కార్యక్రమంలో నేను పాల్గొనడం నా అదృష్టంగా భావిస్తున్నాను. మరి కళాకారులకి, కళా కళాభిమానులకి, కళా పోషకులకి అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. నమస్తే.